Sir, pawan kalyan గారి రీసెంట్ గా తన నెల శాలరీని కూడా అనాథ పిల్లలకి ఇచ్చేసారని చెప్పి ఇప్పుడు వార్త అయితే వైరల్ అవుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? pawan kalyan గారి విధి విధానాలు, పనితీరు ఎలా ఉన్నాయంటారు?
ఆయన పనితీరు ఎప్పుడు అద్భుతంగా అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడు పేదవాడు బాగుండాలా, పేద ప్రజలు బాగుండాలా అని ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. ఈవేళ రాజకీయాల్లోకి వచ్చిన చేత అతని శాలరీ నలభై మందికో నలభై రెండు మంది పిల్లలకి నేను నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం మీకు ఈ నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున ఇలా సాయం చేస్తానని ఈవేళ ఇచ్చాడు కాబట్టి వాళ్ళ తెలిసింది. ఎందుకు తెలిసింది? ఆయన నిజంగా వాస్తవంగా ఆయన చేసే దానాలకి ఎక్కడా కూడా అసలు లెక్క ఉండదు. ఆయన సంపాదించిన దాంట్లోనే సగం పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ పేద ప్రజలు బాగుపడాలని వాళ్ళకి సాయం చేసేసిందే. ఆయన ఎప్పుడు కూడా డబ్బుల కోసం చూసుకోడు. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే క్యారెక్టర్ తప్ప ఒక సామాన్యుల్లాగే బతుకుతాడు చూడండి. ఎంత సామాన్యత్వం అంటే అసలు అతనికి మనిషి గోల్డెన్ స్పూన్తో భుజించవలసిన మనిషి అతను అలాంటి కోరికలు ఏమి ఉండవండి. నేలమే పడుకోవడం, మన ఈ ఏదన్నా పది రూపాయలు కలిసి వచ్చాయంటే ఏ ఏ రూపాయన యాక్ట్ చేసిన సినిమాల ద్వారా కానీ, లేకపోతే ఇప్పుడు రాజకీయాల్లో వచ్చినటువంటి జీతం కూడా పనిచేస్తున్నాడు అంటే ఆయన ఎంత గొప్పవాడో ఒకసారి ఆలోచించండి అసలు నిజంగా.
నిన్న ఇప్పుడు మీరు చెప్పారు కదా అనాథ పిల్లలకి ఏదైతే కొంత తన నెల శాలరీ ఇస్తున్నారో, అదే సందర్భంలో కూడా ఒక పెద్ద ఆవిడ మహిళకి తనకు కూడా ఒక లక్ష రూపాయలు ఇచ్చి చీరను పెట్టి తనతో పాటు కూర్చొని మరీ భోజనం చేశారు.
అవును
ఎలా అనిపించిందండి ఆ సన్నివేశం చూసినప్పుడు?
అవునవును.
అది చాలా మంది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు.
ఒక మనవ మనమణ్ణి ఒక మనవడి ఇంటికి ఒక అమ్మమ్మో నానమ్మో వస్తే ఆమెకి ఎంత సాదరంగా గౌరవంగా సేవలు చేసుకుని ఆ మనవడు ఉన్నతంగా ఉంటే ఎలాగా పరిచర్యలు చేసి ఆ డబ్బులు ఇస్తాడో అలా మనవడు అమ్మమ్మకి ఇచ్చినట్టుగా చాలా అద్భుతమైన సన్నివేశంలో కనపడుతుంది. అది నిజంగా pawan kalyan చేసుకున్న అదృష్టం. అది వాళ్ళు చేసుకున్న అదృష్టం. పెద్దవాళ్ళ దీవెనలు ఉంటే ఏ ఉన్నత స్థాయికి వెళ్తారనడానికి pawan kalyan నిదర్శనం. ఎందుకంటే ఎంతో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో దాన ధర్మాలు, అసలు ఆయన చేతికి ఎముక లేదా అన్నట్టుగా చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఆ అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి ఇవాళ పబ్లిసిటీలోకి వచ్చిన తర్వాత చాలామంది చూసి నేర్చుకుంటారు. ఎందుకంటే మన పక్కన వాడు బాగున్నాడా లేదా అని ఆలోచించే వ్యక్తులు కావాలి ఈరోజు. ఎందుకంటే చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. పేదరికంలో ఉంది, పేదరికంలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే చదువుకు నేర్చుకునే వాళ్ళు, అనాథులుగా మిగిలిన వాళ్ళు, వీళ్ళంతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి pawan kalyan గారు లాంటి వ్యక్తులను చూసి కొంతమంది అలాంటి పేదలకు దానం చేస్తారు, ధర్మం చేస్తారు. కాబట్టి pawan kalyan గారితో ఎవరిని పోల్చుకోలేమండి. అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి అతను, మనుషుల్లో దేవుడు అతను.
pawan kalyan గారి గురించి ఒక్క మాటలో మీరు ఏం చెప్తారండి?
నేను చెప్పాను కదండి, ఇప్పుడున్న సమకాలీన రాజకీయ నాయకుల్లో అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి రాజకీయాల్లో లేడు. నిజంగా ఆ వ్యక్తి pawan kalyan గారు pawan kalyan గారు మనుషుల్లో దేవుడు.
రైట్.